BCCI కార్యదర్శిగా Jay Shah ఎన్నికైన దగ్గర నుంచి సోషల్ మీడియాలో అతని మీద చాలా రకమైన ట్రోల్స్ వచ్చాయి. అమిత్ షా కొడుకనే అతనికి ఈ పదవి వచ్చిందని, లేకపోతే అతని అర్హత ఏంటని చాలామంది ప్రశ్నించారు. అలాగే బీసీసీఐ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది కాస్త అటు ఇటు అయినా ఫస్ట్ టార్గెట్ Jay Shah అయ్యేవాడు. కానీ ఇప్పుడు అతను కార్యదర్శిగా ఉన్నప్పుడే బోర్డు ఓ మంచి నిర్ణయం తీసుకుంది. ఇంగ్లాండ్ చిత్తు చేసి భారత్ నాలుగు ఒకటి తేడాతో సిరీస్ గెలుచుకుంది కదా. ఆఖరి టెస్టు ముగిసిన వెంటనే బోర్డు తరపున Jay Shah ఓ నిర్ణయాన్ని వెల్లడించాడు. పురుషుల కోసం test cricket incentive స్కీమ్ను ప్రవేశపెడుతున్నట్టు ప్రకటించాడు. వారి ఆర్థిక అభివృద్ధి, స్థిరత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు చెప్పాడు. ప్రస్తుతం ప్రతి టెస్ట్ మ్యాచ్కు ఇచ్చే ఫీజు పదిహేను లక్షలతో పాటు అదనంగా ఈ ఇన్సెంటివ్ అందించనున్నారు. ఉదాహరణకు ఓ సీజన్లో తొమ్మిది టెస్టులుంటే అందులో ఏడు లేదా అంతకన్నా ఎక్కువ టెస్టులు ఆడితే ప్రతి మ్యాచ్కు నలభై ఐదు లక్షల ఇన్సెంటివ్ అందనుంది. అలాగే తుది జట్టులో కాకుండా పదిహేను మంది సభ్యుల బృందంలో ఉంటే అలా ఆడిన ప్రతి మ్యాచ్కు ఇరవై రెండున్నర లక్షల ఇన్సెంటివ్ ఇవ్వనున్నారు. పైన పేర్కొన్న తొమ్మిది టెస్టుల్లో ఐదు లేదా ఆరు మాత్రమే ఆడితే మ్యాచ్కు ముప్పై లక్షల ఇన్సెంటివ్, అదే సమయంలో తుది జట్టులో కాకుండా పదిహేను మంది బృందంలో ఉంటే పదిహేను లక్షల ఇన్సెంటివ్ అందించబోతున్నట్టు Jay Shah తన ట్వీట్ ద్వారా తెలిపారు. బోర్డు నిర్ణయాన్ని చాలామంది మెచ్చుకుంటున్నారు. టెస్ట్ క్రికెట్ను బతికించే దిశగా ఈ ఫార్మాట్ ఆడుతూ కూడా ఆర్థికంగా స్థిరపడొచ్చనే భరోసా చాలామంది యువ క్రికెటర్లకు కల్పిస్తున్నట్టు అయిందని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. యువకులు టెస్ట్ క్రికెట్ను మరింత సీరియస్గా తీసుకునేందుకు ఇది దోహదపడుతుందన్నారు.